దేవుని బిడ్డలారా, ఈ దినమున పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనము చూద్దాము, వాటిని మనము ధ్యానిద్దాము. ఈ దినమున ఎలీషా జరిగించినటువంటి పరిచర్యలో నుండి కొన్ని మాటలు మనము చదువుదాం. దాన్ని బట్టి మన ఆత్మీయ జీవితాన్ని మనము మెరుగుపరుచుకుందాం. దేవుని బిడ్డలారా, దేవునిలో మనం బలపరుచుకుందాం. అయితే ఒక మాట, రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 38వ వచనాన్ని మనం చదువుకొని ముందుకు వెళ్దాం. చదవండి.
ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను.
ఆమా, ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను.
ప్రవక్తల
హల్లెలూయా. చాలమ్మ. దేవుని బిడ్డలారా, ఎలీషా ప్రవక్త అభిషేకము పొందుకున్న తర్వాత తన తిరుగు ప్రయాణంలో వెళ్తా ఉన్నాడు. వెళ్తూ వెళ్తూ గిల్గాలుకు వచ్చాడు. అక్కడ ప్రవక్తల శిష్యులు ఉన్నారు. దాదాపు కింది వచనాలకు వెళ్తే అక్కడ 100 మంది ప్రవక్తల శిష్యులు ఉన్నట్టుగా మనకు అక్కడ కనబడతా ఉంది. దేవుని బిడ్డలారా, ఆ ప్రాంతం ఎలా ఉంది గిల్గాలు అంటే క్షామము చేత నింపబడి ఉన్నది, కరువు చేత అక్కడ ఉన్నది. దేవుని బిడ్డలారా, క్షేమమేమీ లేదు, కరువు ఉన్నది, క్షామమున్నది. అక్కడ వాళ్ళు ఆహార కొరత చేత బాధను అనుభవిస్తున్నటువంటి సందర్భం మనకు అక్కడ కనబడతా ఉంది. అయితే ఇప్పుడు గమనించండి, ఇక్కడికి ఇప్పుడు ఒక ప్రవక్త వచ్చాడు. అక్కడ ఎలీషా ప్రవక్త వచ్చాడు. ఇప్పుడు ఎక్కడైతే క్షామం ఉన్నదో, ఎక్కడైతే కరువు ఉన్నదో ఆ ప్రాంతానికి ఇప్పుడు ఎలీషా ప్రవక్త ఒక దైవజనుడు, ఒక అభిషేకం కలిగిన వ్యక్తి, దేవునితో నడిచే వ్యక్తి, దేవుని వెంబడిస్తున్నటువంటి వ్యక్తి, దేవుని పని జరిగిస్తున్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఆ గిల్గాలు ప్రాంతానికి వచ్చాడు. ఆ కరువు ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చాడు, ఆ క్షామం ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చాడు. వచ్చి అక్కడ ఉన్నటువంటి శిష్యులకు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరందరూ కూడా పొలంలోనికి వెళ్ళండి, మీరందరూ కూడా పొలంలోనికి వెళ్ళి కూర ఆకులు ఏరుకొని రండి అని చెప్పాడు ఆయన. ఎందుకొరకు మాట వారికి సెలవిచ్చాడంటే, వారి యొక్క ఆకలి తీర్చబడాలి, వారి యొక్క కరువు తీర్చబడాలి, వారు తృప్తి పొందాలి, వారి యొక్క ఆకలిని తీర్చడానికి ప్రవక్త సెలవిచ్చినట్టుగా మనము చూస్తా ఉన్నాము. దేవుని బిడ్డలారా, మంచి ఆలోచన చెప్పాడు, వారికి మేలు చేయాలని చెప్పాడు. అయితే శిష్యులందరూ కూడా వెళ్ళారు పొలంలోనికి. పొలంలోనికి వెళ్ళి అక్కడ అనేకమైనటువంటి కూరాకులు ఏరుకొని వచ్చి, ఎలా ఏరుకొని వచ్చారంటే అక్కడ రాయబడ్డది, ఒంటి నిండా, ఒడి నిండా, సారీ, ఒడి నిండా ఏరుకొని వచ్చారు. ఒడి నిండా ఏరుకొని వచ్చి వాటిని తరిగి పెద్ద కుండ పెట్టి పొయ్యి మీద పెట్టి వాటిని ఆహారం సిద్ధం చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, వాటిని ఆహారంగా వాళ్ళు ఏర్పరుస్తూ ఉన్నారు.
ఎందుకొరకు ఆ విధంగా చేస్తూ ఉన్నారంటే వారి యొక్క ఆకలి తీర్చబడాలి, వారు తృప్తి పొందాలి, వారికి బలము రావాలి. ఆహారం ఎందుకు కొరకు తీసుకుంటామంటే బలము కొరకు తీసుకుంటాం. ఆహారం ఎందుకు తీసుకుంటామంటే శక్తి కొరకు తీసుకుంటాం. దేవుని బిడ్డలారా, ఈ ప్రయత్నంలో వారి బలమును పొందుకోవడానికి, వారి శక్తిని పొందుకోవడానికి, వారి ఆహారాన్ని తినడానికి చేస్తున్నటువంటి ప్రయత్నములో ఒక చిన్న పొరపాటు వారి మధ్యలో జరిగింది. ఒకడు, వారిలో ఉన్నటువంటి ఒక్కడు వెర్రి ద్రాక్ష యొక్క ఆకులు తీసుకొని వచ్చి ఆ కుండలో వేసినట్టుగా చూస్తా ఉన్నాము దేవుని బిడ్డలారా. ఒకడు వెర్రిగా ఉన్నట్టు వెర్రి ద్రాక్ష తీగలను తీసుకొని వచ్చాడు. అవి పిచ్చి తీగలు, పిచ్చి ఆకులు, అవి చేదైనటువంటి ఆకులు. దేవుని బిడ్డలారా, చూడడానికి మాత్రం అవి పచ్చగానే కనబడతాయి, కనులకు రమ్యంగా కనబడతాయి, కనులకు అందంగా కనబడతాయి, అంత బాగానే ఉన్నది. తీసుకొచ్చారు, దాంట్లో వేశారు. తర్వాత వడ్డించే సమయానికి శిష్యులలో కొందరు దాని రుచిని చూసి కేకలు వేస్తూ అంటున్నటువంటి మాట మనం చదువుదాం దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఒకసారి చూడండి, 40 వచనాన్ని మనం చదువుదాం.
తినుటకు వారు వడ్డింపగా ప్రవక్తల శిష్యులు
తినుటకు వారు వడ్డింపగా ప్రవక్తల శిష్యులు రుచి చూచి, దైవజనుడా,
రుచిచూచి దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి దానిని తినక మానిరి.
కుండలో విషమున్నదని కేకలు వేసి దానిని తినక మానిరి. వాళ్ళ ప్రయాస మంచిదే, వారి కష్టము మంచిదే, వాళ్ళు బలము పొందుకోవాలి, శక్తి పొందుకోవాలి. దైవజనుని యొక్క ఆలోచన మంచిదే. కానీ వాళ్ళు చేసిన పొరపాటు, వారిలో ఒకడు చేసిన పొరపాటు ఏంటంటే, వారిలో ఒకడు చేసిన తప్పిదము ఏంటంటే, వెర్రి ద్రాక్ష యొక్క ఆకులను తీసుకొచ్చి దానిలో కలిపి ఆహారాన్ని సిద్ధపరిచారు. ఇప్పుడు అవి ఏ విధంగా మారిపోయిందంటే దేవుని బిడ్డలారా, అది ఏ విధంగా ఉన్నదంటే విషంగా మారిపోయింది దేవుని బిడ్డలారా, చేదుగా మారిపోయింది దేవుని బిడ్డలారా. ఒకటి, మనిషి జీవితంలో ఏదైనా ఒక చిన్న తప్పిదము, ఏదైనా చిన్న అవిధేయత, ఏదైనా చిన్న పొరపాటు దేవుని నుండి ఎంతగా దూరపరుస్తుందంటే మనలో ఉన్నటువంటి శక్తిని తీసివేసేదిగా, మనలో ఉన్నటువంటి జీవాన్ని తీసివేసేదిగా, మనలో ఉన్నటువంటి రుచికరమైనటువంటి అనుభవాలను, మేలైనటువంటి అనుభవాలను తీసివేసేదిగా అది మార్చివేస్తుంది మనలను. కనుక మనలో ఏది కూడా వెర్రిది ఉండకూడదు, మనలో ఏది కూడా చేదైనది ఉండకూడదు, మనలో ఏది కూడా ప్రభుకు ఆయస్కరమైనది ఉండకూడదు, మనలో కూడా ఎటువంటి పాపము ఉండకూడదు. ప్రభు మనల్ని చూసినప్పుడు అంతా మంచిదిగానే ఉండాలి, కనులకు మంచిగా ఉండాలి, రుచికి కూడా మంచిగానే ఉండాలి.
అది మనము భుజించినప్పుడు శక్తినిచ్చేదిగా ఉండాలి, అది మనము తిన్నప్పుడు బలాన్నిచ్చేదిగా ఉండాలి. కానీ పొరపాటు జరిగిపోయింది, పొరపాటు జరిగిపోయింది. ఇక్కడ ప్రసంగి గ్రంథకర్త అంటాడు, 10వ అధ్యాయము 1వ వచనము 2వ వచనంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ ఒక మాట రాయబడి ఉన్నది. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 1వ వచనము 2వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ మాట రాయబడ్డది. బుక్కవాని తైలములో
బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత
బుక్కవాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత
అది చెడు వాసన కొట్టును.
అది చెడు వాసన కొట్టును.
కొంచెము బుద్ధిహీనత
కొంచెము బుద్ధిహీనత
త్రాసులో ఉంచిన ఎడల
త్రాసులో ఉన్న ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును.
జ్ఞానమును ఘనతను తేలగొట్టును.
దేవుని బిడ్డలారా, సుగంధ తైలము బాగానే ఉంటుంది, మంచి వాసననిచ్చేదే, మంచి పరిమళ వాసన ఇచ్చేదే. కానీ దానిలో ఒక చచ్చిన ఈగ పడడం వలన, దానిలో ఒక చచ్చిన ఈగ ఉండడం వలన, దానిలో ఒక మృతతుల్యమైనది ఉండడం వలన, దానిలో చనిపోయినది ఒకటి ఉండడం వలన దాని నుండి ఇప్పుడు ఏమి బయటకు వస్తుందంటే చెడు వాసన బయటకు వస్తూ ఉంది, దుర్వాసన బయటకు వస్తూ ఉంది. దానిలో ఏమి ఉండాలి అంటే, దాని నుండి ఏమి రావాలంటే సుగంధము బయటకు రావాలి, పరిమళ వాసన బయటకు రావాలి, ఇంపైన వాసన రావాలి, కోరుకునే వాసన దానిలో నుండి రావాలి. ప్రభువు కూడా నిన్ను నన్ను కోరుకున్నది దినమున, నిన్ను నన్ను ఏర్పరచుకున్న దినమున, ఎందుకొరకంటే ఆయన పరిమళ వాసనగా ఉండుట కొరకు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ఆ ప్రభు కొరకు నువ్వు నేను ఏ విధంగా ఉండాలంటే ఇంపైన స్తూప, ఇంపైన ధూప నైవేద్యముగా ఉండాలని కోరుకున్నాడు ఆయన. కానీ చచ్చిన ఒక చిన్న ఈగ లాంటిది మన జీవితంలో ఉండడం వలన, మనలో ఉండడం వలన మన యొక్క సాక్ష్య జీవితము పరిమళించుటకు బదులుగా అది దుర్వాసన కొడుతూ ఉంటుంది, అది చెడ్డ వాసన ఇస్తూ ఉంటుంది, అది అసహించుకునే వాసన ఇస్తూ ఉంటుంది. మనలో ఎటువంటిది కూడా పాపం ఉండడానికి వీలు లేదు. ఎటువంటి క్రియలు కూడా ప్రభువుకు వ్యతిరేకంగా ఉండాల్సినది మనలో ఎటువంటి క్రియలు కూడా వ్యతిరేకమైన క్రియలు మనలో ఉండకూడదు. ప్రభువుకు వ్యతిరేకంగా ఏ క్రియలు మనలో ఉండకూడదు. మన నడక పరిశుద్ధంగా ఉండాలి, మన ఆలోచనలు పరిశుద్ధంగా ఉండాలి, మన క్రియలు పరిశుద్ధంగా ఉండాలి, మన సాక్ష్య జీవితము పరిమళ వాసన ఇచ్చేదిగా ఉండాలి.
దేవుని బిడ్డలారా, అలా వెళ్తున్నప్పుడు మనము దేవుడు మనల్ని కోరుకునే విధముగా మనం ఉంటాం. అలా మనం ఉన్నప్పుడు అనేకులకు మనము ఆహారము పంచిపెట్టడానికి ప్రభువు చేతిలో ఒక పాత్రగా మనం ఉంటాం. ఇప్పుడు కుండలో ఆహారము సిద్ధపరిచి ఉన్నారు, కుండలో మంచి ఆహారము ఏర్పరిచి ఉన్నారు. ప్రయాసపడి వెళ్ళారు అక్కడికి, కష్టపడి వెళ్ళారు అక్కడికి, ఎంతో శ్రమించారు వాళ్ళు, ఎంతో కష్టపడారు వాళ్ళు. కానీ వారు ఏర్పరిచినటువంటి ఆహారము, వాళ్ళు కష్టపడినటువంటి కష్టము ఇప్పుడు వారికి ఉపయోగకరంగా లేకుండా వెళ్ళిపోయింది, వారికి ప్రయోజనము లేకుండా వెళ్ళిపోయింది, అది నిష్ప్రయోజనం అయిపోయింది. దేవుని బిడ్డలారా, ఎందుకొరకు ఆ విధంగా మార్చబడింది అని అంటే, ఎందుకొరకు ఆ విధంగా ఇప్పుడు అది అయ్యింది అని అంటే దేవుని బిడ్డలారా, దానిలో చేదైనది ఉన్నది కనుక, దానిలో వెర్రిది ఉన్నది కనుక, దానిలో మరణకరమైనది ఉన్నది కనుక అది అనేకులకు ఉపయోగకరంగా లేక ఇప్పుడు వాళ్ళ నిలిచిపోయింది, అది తినలేకపోతా ఉన్నారు. వాళ్ళు తినక మానిరని రాయబడ్డది. ఈ దినమున ప్రభువు ఆయన పాత్రగా నేను వాడుకోవట్లేదు అని అంటే, ఆయన పనిముట్టుగా నేను వాడుకోవట్లేదు అని అంటే, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శించట్లేదు అని అంటే, నీలో ఏదైనా చేదు ఉన్నదేమో, ఏదైనా మరణ సంబంధమైన నీలో కలిగి ఉన్నావేమో, ఈ దినమున నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. అది తొలగించబడితే కానీ నువ్వు వడ్డించబడలేవు అనేకులకు. అది తొలగించబడితే కానీ నీవు నీకును నీ ఇంటి వారికి నువ్వు రుచికరంగా ఉండలేవు, దీవెనకరంగా ఉండలేవు, బలాన్నిచ్చేదిగా నువ్వు ఉండలేవు, శక్తినిచ్చేదిగా నువ్వు ఉండలేవు, నువ్వు ఒక పనిముట్టుగా పాత్రగా నువ్వు నిలబడలేవు. లోక సంబంధమైన విధముగా నువ్వు ఉండొచ్చు, లోక సంబంధముగా నువ్వు కనబడవచ్చు, కానీ అంతరంగము నీ ఆత్మీయత అనే జీవితములో కొరతనే ఉంటుంది దేవుని బిడ్డలారా, లోటే ఉంటుంది దేవుని బిడ్డలారా. అయితే నువ్వు ఒకటి చేయి దినమున, ఆ కుండలో ఆహారం ఉన్నది, అది భుజించాల్సినటువంటి ఆహారము, అది శక్తిని ఇవ్వాల్సినటువంటి ఆహారము, కానీ అది ఉపయోగము లేదు దానికి, దాని వలన. అందుకే ప్రవక్త దగ్గరికి వెళ్ళారు. ప్రవక్తకు మాటలు చెప్తా ఉన్నారు, కేకలు వేస్తూ చెప్తున్నారు, ఉట్టిగా చెప్పట్లే, ఉట్టిగా చెప్పట్లే. కేకలు ఎప్పుడు వేస్తామంటే హృదయాంతరంగంలో నుండి వస్తే కేకలుగా వస్తుంది, పై పైన వస్తే పెదవుల నుండి వస్తుంది. మామూలుగా వచ్చే మాట పెదవుల నుండి వచ్చే మాట. కేకలు వేస్తూ వచ్చే మాట అంటే హృదయాంతరంగంలో నుండి వచ్చే మాట, అది బాధతో భారముతో లోపల నుండి వచ్చే మాట, అది ఎంతో ఖచ్చితంగా చెప్పే మాట, అది ఎంతో నిక్కచ్చిగా చెప్పే మాట అది. దేవుని బిడ్డలారా, వాళ్ళు చెప్తున్నారు ఎలీషా దగ్గరికి వెళ్ళి. ఎలీషా అంటున్నాడు, మరి ఇప్పుడు ఆ కుండను పడేయండి అని చెప్పాడు ఆయన. మరి తీసివేసి మళ్ళా వడ్డించండి అని చెప్పి, మళ్ళా వంట చేయండి అని చెప్తున్నాడు వారికి? లేదు లేదు దేవుని బిడ్డలారా, అలా చెప్పట్లేదు ఆయన.
ఆ సిద్ధపరిచిన ఆహారం పడవేయమని చెప్పట్లేదు, ఆ కుండను పడవేయమని చెప్పట్లేదు, దాన్ని దూరంగా తీసుకొని వెళ్ళండి అని చెప్పట్లేదు. ఆ కుండ దగ్గరికి వచ్చాడు ఆయన. ఒక పిండిని తీసుకోమన్నాడు, తీసుకున్నారు వాళ్ళు. పిండిని తీసుకొని వచ్చి ఆ కుండలో వేస్తా ఉన్నాడు. పిండిని తీసుకొచ్చి కుండలో వేయగానే అది వారికి వడ్డించమని చెప్పగానే వారందరూ తిన్నారు. అక్కడ దానిలో ఎటువంటి జబ్బు లేదు, దానిలో ఎటువంటి విషయం లేదు. వారందరూ కూడా భుజించినట్టుగా చూస్తూ ఉన్నాం. దేవాది దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు, నన్ను కోరుకుంటున్నాడు. నాలో నీలో ఒకవేళ దేవుని బిడ్డలారా దేవునికి ఆయాసకరమైనది ఉన్నా, నీలో ఒకవేళ ఆయాసకరమైనది ఉన్నా, దేవునికి చేదైన నీలో కనబడినా, దేవుడు నిన్ను తోసివేయాలని అనుకోవట్లేదు, నిన్ను విడిచిపెట్టాలని అనుకోవట్లేదు, నిన్ను దూరపరచుకోవాలని అనుకోవట్లేదు, నిన్ను వెలివేయాలని అనుకోవట్లేదు. అయినా ప్రభు నీ యొద్దకు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. అయినా ప్రభు నీ సముఖముకు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన రక్తము చేత నువ్వు కడగబడినట్లయితే ఆ కుండలో పిండి వేయబడ్డది. పిండి అంటే దంచబడినది, నలగొట్టబడినది, రూపాంతరము చెందినది. ఆ పాత్రలో వేయబడ్డది దేవుని బిడ్డలారా. ఇప్పుడు మన జీవితం కూడా ఈ జీవితంలో, ఈ కుండ అనే జీవితంలోనికి యేసు ప్రభుల వారు రావాలి. యేసు ప్రభుల వారి యొక్క రక్తము చేత నువ్వు మార్చబడాలి, కడిగి వేయబడాలి, పరిశుద్ధపరచబడాలి. నీ పాప జీవితాన్ని కడుక్కోవాలి, నీలో చేదైన దానిని తీసివేసుకోవాలి. నీలో ఏదైతే వ్యతిరేకంగా ఉన్నదో, ఆయాసకరంగా ఉన్నదో దాన్ని నువ్వు వెలివేయాలి, తీసుకోవాలి, తీసివేయాలి, విసర్జించాలి. అలా విసర్జించినప్పుడు, దాన్ని తీసివేసినప్పుడు దేవుని బిడ్డలారా నువ్వు ఏ విధంగా మార్చబడతావంటే, నువ్వు ఏ విధంగా నీ జీవితం ఉంటుందంటే అనేకులకు దీవెనకరంగా ఉంటుంది, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. అది ఏ కొరత అయినా, అది ఏ క్షామమైనా, అది ఏ కరువైనా దాని నుండి నువ్వు విడిపించబడతావు, దాని నుండి నువ్వు తప్పించబడతావు, దాని నుండి నువ్వు తొలగించబడతావు. ఆ కరువు నుండి విడుదల పొంది, ఆ క్షామం నుండి విడుదల పొంది నువ్వు బలాన్ని పొందుకోవడానికి సిద్ధంగా ఉంటావు, శక్తిని పొందుకోవడానికి సిద్ధంగా ఉంటావు. అందుకే ఇక్కడ ఆ కుండలో పిండి వేసినట్టుగా నీ జీవితం అనే కుండలోనికి యేసు ప్రభుల వారు రావాలి. ఆ కుండలో ఆ పిండి కార్యము చేసినట్టుగా, అద్భుతము చేసినట్టుగా నీ జీవితాన్ని ఆయన రక్తము చేత కడుక్కోవాలి. నీ అంధకారంలో ఉన్నటువంటి పాపములు, రహస్యంగా ఉన్నటువంటి పాపములను నువ్వు ఒప్పుకొని ఆయన సిలువ రక్తము చేత కడుక్కోవాలి, ఆయన పరిశుద్ధ రక్తము చేత కడుక్కోవాలి. నీ పాపములన్నీ ఆయన ఎదుట ఒప్పుకోవాలి. నీ జీవితాన్ని ఆయనకు సమర్పించుకోవాలి. అప్పుడు నువ్వు జీవమునిచ్చేదానిగా మార్చబడతావు, శక్తినిచ్చేదానిగా మార్చబడతావు, శక్తినిచ్చేవాడిగా నువ్వు మార్చబడతావు, దీవెనకరంగా నువ్వు మార్చబడతావు, ఆశీర్వాదకరంగా మార్చబడతావు, అందరికీ ఉపయోగకరమైన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు.
కనుక ఎలా ఉంది మన పరిస్థితి? ఎలా ఉంది మన జీవితం? ప్రభుని ఆహ్వానిద్దాం, ప్రభుని మన హృదయంలోనికి పిలుచుకుందాం, ప్రభుని అడుగుదాం, ఆయన రక్తము చేత కడుగుమని, ఆ సిల్వ రక్తము చేత మనల్ని శుద్ధి చేయమని, ఆ సిల్వ రక్తము చేత చేదును ఆయాసకరమైనటువంటి పాపమును విడిపించుమని, మన నుండి తీసివేయమని మనం అడుగుదాం. ప్రభువుని వేడుకుందాం, ప్రభువుని సహాయం చేయమని వేడుకుందాం. అడుగు ఈ సమయంలో, దేవుడు నీకు సహాయం చేస్తాడు. చేదైనది తీసివేస్తాడు, మరణకరమైనది తీసివేస్తాడు, నిన్ను దీవిస్తాడు ఆయన. నిన్ను తోసివేసే దేవుడు కాదు, విడవక ఎడబాయక కాపాడేవాడు ఆయన.